రీతు చౌదరికి బిగ్ బాస్ సీజన్ నైన్లో అన్యాయం జరిగిందా? ఇది ఇప్పుడు పెద్ద సెన్సేషన్ అయిపోయింది. ఎక్కడ చూసినా ఇదే టాపిక్. ఎందుకంటే రీతూ చౌదరి కన్నా ముందే సుమన్ శెట్టి అవుట్ అవుతారు. సింగిల్ ఎలిమినేషన్ ఉంటే సుమన్ శెట్టి ఎలిమినేషన్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఆ తర్వాత ఏమైనా తేడా వస్తే కనుక రీతూ చౌదరి కానీ, లేదంటే ఆ తర్వాత సంజన కానీ, లేదంటే పవన్ కానీ వీళ్ళందరూ లైన్లోకి వస్తారు తప్ప అందరూ అనుకున్నారు. అన్అఫీషియల్గా వచ్చే ఓటింగ్లో కూడా అదే క్లియర్గా కనబడింది. అంత క్లియర్గా అన్అఫీషియల్ ఓటింగ్ ఉన్నా కూడా ఏదో కొద్ది శాతం అటు ఇటుగా ఉంటే పర్లేదు, కానీ కానీ కొన్ని అన్అఫీషియల్ ఓటింగ్లో అయితే అసలు రీతూ చౌదరి తనూజ తర్వాత సెకండ్ ప్లేస్లో కూడా కొన్నిట్లో ఉంది. ఓవరాల్గా చూస్తే అలా లేదు. ఓవరాల్గా చూస్తే తనూజ, తనూజ తర్వాత సంజన, సంజన తర్వాత పవను, ఆ తర్వాత భరణి, ఇలా ఉన్నారు. కింద నుంచి సెకండ్ ప్లేస్లో ఆర్ థర్డ్ ప్లేస్లో రీతూ చౌదరి ఉన్నది. కానీ సడన్గా రీతు చౌదరిని అవుట్ చేసేసరికి Ritu Chowdary fans, Pawan, demon Pawan fans అందరూ కూడా, ఈవెన్ తనూజ ఫ్యాన్స్ అందరూ కూడా అగ్ని మీద గుగ్గిలం అయిపోతున్నారు. కావాలని బిగ్ బాస్ చేశాడు, కావాలని ఎలిమినేషన్ చేశాడు బిగ్ బాస్. ఎందుకు చేశాడు అంటే ఇప్పుడు ఈ రీతు చౌదరిని ఎలిమినేట్ చేస్తే పవన్ అక్కడ ఏడుస్తూ కూర్చుంటాడు, లేదంటే పవన్ ఇంకా ఫిజికల్ టాస్క్లన్నీ ఇంకా బాగా ఆడతాడు. మామూలుగా ఫిజికల్ టాస్క్లు ఆడుతున్నా కూడా ఎక్కువ అతని కాన్సన్ట్రేషన్ అంతా రీతు చౌదరి మీద ఉంది. అతని రీతు చౌదరి ఉన్నంతసేపు కూడా పవన్ ఆట బెటర్ అవ్వదు. సో ఈ లాస్ట్లో కనుక మనం ఫిజికల్ టాస్క్లు గట్టిగా ఇచ్చి, ఎందుకంటే ఫినాలేకి ఎవరు వస్తారు, టికెట్ ఫినాలేకి ఒకళ్ళు ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయారు, మిగతా వాళ్ళు ఎవరు రావాలన్న దానికి కఠినమైన టాస్కులు పెట్టినప్పుడు డిమాన్ పవన్ని పైకి తీసుకురావాలంటే అక్కడ రీతు చౌదరి ఉంటే కనుక అతను సరిగా ఆడలేడు అన్న ఉద్దేశంతో మరి అతను తీసారా. అన్నిటికన్నా ఎక్కువ ట్రోల్ అవుతున్నది ఏంటంటే బిగ్ బాస్ మీద భరణిని ఎట్లా అయినా సరే టాప్ ఫైవ్లో తీసుకురావాలన్న ఉద్దేశంతో రీతు చౌదరి కనుక ఉంటే భరణి టాప్ ఫైవ్లోకి రాడన్న ఉద్దేశంతో రీతు చౌదరిని తీసేశారు అనేది విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. మామూలుగా ఇంకా సుమన్ శెట్టి నుంచి అయితే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం, ఇక్కడ అతను ఎంతవరకు ఆడగలడో అంతవరకు ఆడుతున్నాడు తప్ప టాప్ ఫైవ్లోకి వచ్చేంత కెపాసిటీ అతనికి లేదు. అతని ఫిజికల్గా కానీ అతని హైట్ పరంగా కానీ ఎట్లా చూసినా కూడా అతనికి టాప్ ఫైవ్లోకి వచ్చేంత కెపాసిటీ లేదు. అన్నిట్లోనూ ఇన్వాల్వ్ అవ్వట్లేదు. తను ఏదో వారాంతంలో వచ్చే ఆ నామినేషన్లో అప్పుడు మాట్లాడటం తప్ప మిగతా అప్పుడు అక్కడ జనరల్ వాళ్ళు మాట్లాడుకునే వాటిలో ఇన్వాల్వ్ అవ్వడు అతను. సో అతని నుంచి ఎక్కువగా కంటెంట్ కూడా రావట్లా. సో అందుకని ఓటర్స్ కూడా అతన్ని అందరికన్నా తక్కువలో పెడితే మరి రీతు చౌదరిని ఎలా ఎలా తీసేశారు అనేది ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోతున్న విషయం.
ఇప్పుడు రీతూ చౌదరి ఇప్పుడు ఎలిమినేట్ అవడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఖచ్చితంగా టాప్ ఫైవ్లోకి డెమాన్ పవన్ వచ్చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రీతూ చౌదరి ఓటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా డెమాన్ పవన్కి వేస్తారు. సో టాప్ త్రీ ఎలాగో ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది, తనూజ, కళ్యాణ్ పడాల, అలాగే ఇమాన్యుయల్, ఈ మూడు ఫిక్స్. ఓటింగ్ పరంగా కానీ, పెర్ఫార్మెన్స్ల పరంగా కానీ, కంటెంట్ పరంగా కానీ ఎలా చూసినా కూడా ఈ ముగ్గురు టాప్ త్రీలో ఉంటారు అనేది ఫిక్స్. ఆ తర్వాత ఫోర్ ఫైవ్ ఎవరు అంటే ఇప్పుడు డిమాన్ పవన్ ఇప్పుడు రీతు చౌదరిని తీసేయడం వల్ల రీతు చౌదరి ఓట్లు యాడ్ అయ్యి డిమాన్ పవన్ ఒకసారి జంప్ చేసి టాప్ ఫైవ్లోకి వచ్చే అవకాశం ఉంది. మరి ఐదో ప్లేస్ ఎవరు? ఐదో ప్లేస్ సంజనా గారు ఉంటారా, లేదంటే భరణి గారు ఉంటారా, లేదంటే మీ మన సుమన్ శెట్టి ఉంటాడా అనేది ఆలోచన. సుమన్ శెట్టికి ఆల్మోస్ట్ ఇంకా లేనట్టే, ఎందుకంటే ఈ వారం అసలు ఎలిమినేట్ అయిపోవాలి. నెక్స్ట్ ఎటు తిరిగి ఎవరిని ఎలిమినేట్ చేసినా ఫస్ట్ ఎలిమినేట్ అయ్యేది సుమన్ శెట్టినే ఎలిమినేట్ అవుతాడు. సో ఇంకా మిగిలింది భరణి గారా లేదంటే తనూజానా, వీళ్ళిద్దరిలో ఎవరు వస్తారు టాప్ ఫైవ్లోకి అనేది అది క్వశ్చన్. సో ప్రతిసారి సంజనాన్ని తీసుకొచ్చి ఎలిమినేషన్లో లాస్ట్లో పెడుతున్నారు. ఏ ఇద్దరు వచ్చినా కూడా అందులో ఇద్దరిని లాస్ట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరికి పెట్టే దాంట్లో ఎక్కువ సార్లు సంజన ఉంటుంది. సో అందువల్ల సంజనాన్ని తీసేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే ఈ వారం టాప్ సిక్స్ ఉంచుతారా, సో టాప్ ఫైవ్ ఉంటారు? మామూలుగా అయితే టాప్ ఫైవే ఉంటారు. ఏ ప్రతిసారి కన్నా ఈసారి డిఫరెంట్గా ఉంటుంది బిగ్ బాస్ అని చెప్తున్నారు కాబట్టి టాప్ సిక్స్ ఏమైనా ఉంచుతారా ఏంటి అనేది తెలీదు. ఒకవేళ టాప్ సిక్స్ ఉంచేటైతే ఒక సుమన్ శెట్టి తప్ప మిగతా అందరూ ఉంటారు. కానీ టాప్ ఫైవ్ మాత్రమే ఉంచేటైతే ఇప్పుడు ఉన్న పరిస్థితులు బిగ్ బాస్ ప్రతిసారి సంజనాని ఆఖరి ఇద్దరిలో పెట్టుతున్న పద్ధతి చూస్తూ ఉంటే, ఎందుకంటే మొన్న కూడా ఆ అనఫీషియల్ ఓటింగ్లో తనూజ తర్వాత సెకండ్ ప్లేస్లో సంజన ఉంది. అయినా సరే సంజనాని ఆఖరిలో తీసుకొచ్చి రీతు చౌదరి పక్కన పెట్టారు. సో అందువల్ల ఎలాగ చేస్తారు బిగ్ బాస్? సింబాలిక్గా చూపిస్తున్నారా బిగ్ బాస్ సంజనాన్ని తీసేస్తామని అంటే భరణి టాప్ ఫైవ్లోకి వచ్చేసే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైతే ఆ నాగబాబు గారు వచ్చి భరణికి సపోర్ట్ చేశారో అప్పటి నుంచి బిగ్ బాస్ ఫ్యాన్స్లో ఎవరైతే ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ లేదంటే మెగా ఫ్యాన్స్ కానీ ఉంటారో వాళ్ళందరూ కూడా భరణికి వేయడం మొదలుపెట్టారు. సో ఇప్పుడు వాళ్ళు ఇంకా కనుక ఎక్కువ వేస్తే, భరణికి ఎక్కువ వేస్తే టాప్ ఫైవ్లోకి ఆటోమేటిక్గా వస్తాడు. లేకపోయినా కూడా బిగ్ బాస్ కావాలని సంజనాన్ని పక్కకి పెట్టేస్తే, ఇప్పుడు రీతు చౌదరిని తీసేసినట్టు సంజనాన్ని కూడా తీసేస్తే టాప్ ఫైవ్లోకి భరణి వస్తాడు. కానీ ఒకసారి ఎలిమినేట్ అయిపోయి బయటికి వెళ్ళిపోయి మొత్తం బయట నుంచి ఆట అంతా చూసి వచ్చిన వాడు మళ్ళీ టాప్ ఫైవ్లోకి రావడం కరెక్టా కాదా అన్నది కూడా ఒక డిబేటబుల్ అంశం. సో ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటి దృష్ట్యా ఓవరాల్గా అయితే ఏంటంటే రీతు చౌదరిని మాత్రం అన్యాయంగా ఎలిమినేట్ చేశారు. డబుల్ ఎలిమినేషన్ ఉంటే కనుక ఖచ్చితంగా రీతూ చౌదరి ఎలిమినేట్ అయితే ఎవరు బాధపడేవాళ్ళు కాదు. సింగిల్ ఎలిమినేషన్లో సుమన్ శెట్టి కన్నా ముందు రీతు చౌదరిని తీసేయడం అనేది క్లియర్గా పార్షియాలిటీ అనేది బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరూ, బిగ్ బాస్ ఆడియన్స్ అందరూ కూడా మాట్లాడుతున్నారు, ఏకగ్రీవంగా మాట్లాడుతున్న మాట ఇది. సో మరి దీని మీద బిగ్ బాస్ రియాక్షన్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ టాప్ ఫైవ్లోకి ఎవరిని పెడతారు ఏంటి అనేది ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ అంశం. చూద్దాం రాబోయే నాలుగు రోజుల్లో ఎలా ఉంటుందో. మీరు కనుక భరణి అండ్ సంజన వీళ్ళిద్దరిలో ఎవరైనా టాప్ ఫైవ్లో చూడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఎక్కువ ఓట్లు వేయండి. ఎక్కువ ఓట్లు వేస్తేనే టాప్ ఫైవ్లోకి వస్తారు. ఏమాత్రం దగ్గర దగ్గరగా ఉన్నా కూడా ఇప్పుడు రీతు చౌదరిని తీసేసినట్టు సడన్గా తీసేసినా కూడా ఆశ్చర్యపోకల్లా. సో అందువల్ల మేము డెమాన్ పవన్ అయితే ఆటోమేటిక్గా సేవ్ అయిపోతాడు. ఎందుకంటే ఇప్పుడు రీతు చౌదరి బయటకు వెళ్ళిపోయింది కాబట్టి రీతు చౌదరి ఓటింగ్ అంతా డిమాన్ పవన్కి యాడ్ అయిపోతుంది కాబట్టి ఫోర్త్ ప్లేస్లోకి డిమాన్ వచ్చేస్తాడు, దాంట్లో డౌట్ అక్కర్లేదు. ఓన్లీ డౌట్ అల్లా భరణి గారు అలాగే సంజన విషయంలో ఉంది. సుమన్ శెట్టి ఎటు తిరిగి ఒకటే ఎలిమినేషన్ ఉన్నా వెళ్ళిపోతాడు, డబుల్ ఎలిమినేషన్ ఉన్నా సుమన్ శెట్టి వెళ్ళిపోతాడు. సో ఇది సీక్వెన్స్ ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి. బిగ్ బాస్ ఆడియన్స్ అందరూ కూడా ఎవరెవరికి ఓట్లు వేయాలనుకున్నారో మరి ఆఖరిసారి ఓట్లు వేసేసుకుంటే, ఆఖరిసారి కాదు ఇంకో నెక్స్ట్ వీక్ కూడా టాప్ వన్ చేసుకోవడానికి ఉంది కాబట్టి లాస్ట్ రెండు వారాలే కాబట్టి మీరు అనుకున్న కంటెస్టెంట్స్కి ఎక్కువ ఓట్లు వేసుకునేలా చూసుకోండి. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ ఇప్పటిదాకా చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.